ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు బ్లాక్ బస్టర్ అవుతుందని జేపీఆర్ ఫిల్మ్స్ డిస్ట్రిబ్యూటర్ డాక్టర్ పవన్ గంగా ఆశాభావం వ్యక్తం చేశారు. హరిహర వీరమల్లు చిత్రం ఈ నెల ఇరవై నాలుగో తేదీన విడుదలవుతున్న సందర్భంగా గుంటూరులోని శ్రీనివాసరావుపేటలో మైత్రి ఫీనిక్స్ మాల్లో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పవన్ గంగా మాట్లాడుతూ ఈ సినిమా చాలా బాగుందన్నారు. అద్భుతమైన దృశ్యకావ్యంగా ఈ చిత్రం రూపొందిందని వివరించారు. గుంటూరు జిల్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షులు బండ్రెడ్డి చందు మాట్లాడుతూ పవన్ ఫ్యాన్స్ కు ఇరవై మూడో తేదీ రాత్రి తొమ్మిది గంటలకే ప్రత్యేకంగా ప్రీమియర్ షో ప్రదర్శిస్తున్నామని తెలిపారు. జనసేన నాయకులు ఆళ్లహరి మాట్లాడుతూ హరిహర వీరమల్లు సినిమా రికార్డులన్నింటినీ తిరగరాస్తుందని చెప్పారు. అభిమానుల అంచనాలకు మించి ఈ సినిమా ఉండబోతుందని తెలిపారు.
మూవీస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాను కానివ్వండి. యాక్చువల్గా ఏంటంటే ఏదైనా ఒక కొన్ని కొన్ని మూవీస్ ఒక నేను నెల్లూరు నుంచి కాబట్టి నెల్లూరులో డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం అవి చేస్తుంటాం. కాకపోతే ఈ మూవీ ఏంటంటే రత్నం గారు ప్రొడ్యూసర్ గారు, ఆయన పాన్ ఇండియా మంచి మేకర్. ఆయన ఆయన పవన్ కళ్యాణ్ గారితో లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఎన్నో ఒడిదుడుకులు, almost three hundred crore budget తోటి ఒక యువ దర్శకుడు జ్యోతికృష్ణ నిద్రలేని రాత్రులు గడిపి ఈ మూవీ తీసిన విధానం అవన్నీ కూడా నాకు తెలుసు. నేను రాజకీయాల్లో లేకపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారి ఆ సిద్ధాంతాలు, ఆయన హానెస్టీ ఇవన్నీ నాకు నచ్చుతాయి. సో రత్నం గారు కొంచెం స్ట్రగుల్ అవుతున్న పీరియడ్లో ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అట్లా నాకు మంచి మూవీ తీసావండి అని చెప్పి ఒక డిస్ట్రిబ్యూటర్గా నాకు ఆయనకున్న పరిచయంతో చూపించారు. సో దాని తర్వాత ఏంటంటే అంత మంచి మూవీ ఇట్లా మా బయట రకరకాలుగా కొద్దిగా లేట్ అయింది ఇవన్నీ అనుకోవడం, పెద్ద స్కేల్లో ఉన్న మూవీ ఎప్పుడూ కూడా మేకింగ్లో కొంత డిలే అవుతుంది. ప్లస్ కరోనా లాంటి పాండమిక్స్ వచ్చాయి. ఇంత మంచి మూవీని సపోర్ట్ చేద్దాం. సో అందులో పవన్ కళ్యాణ్ గారి నటన చూశాక మీరే చెప్తారు అసలు ఆయన ఎంత నిబద్ధతతో చేశారు అంటే పాలిటిక్స్ని మూవీస్ని అంత ఈక్వ అంత బ్యాలెన్స్ చేస్తూ అంత ఏకాగ్రతగా చేయకపోతే ఆ రిజల్ట్ రాదు. సో అవి చూశాక ఏమనిపించిందంటే ఒకటి కాదు రెండుగా చేసి మన వంతు నుంచి మనం కళ్యాణ్ గారికి ఒక భుజం ఆనిద్దామని ఆయన ఈరోజు ఆయనే వచ్చారు బయట మీడియాలో, ఇంతవరకు ఎప్పుడు రాలేదు. సో ఖచ్చితంగా ఆయన మూవీని మనం రెండు ఏరియాలు చేయాలి అన్న ఉద్దేశంతో గుంటూరు మాకు కొత్త అయినా కూడా తీసుకోవడం జరిగింది. ఆ కళ్యాణ్ గారి స్వభావ రీత్యా ఆయన అసలు బయట మూవీ ఇట్లుంది అట్లుంది అని చెప్పరు, కానీ మేము మూవీ చూసిన వాళ్ళుగా చెప్తున్నాం ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అంతే. ఆయన అద్భుతమైన దృశ్య కావ్యం ఇది. అందులో మీకు ఒక యువ దర్శకుడి కృషి, తపన, అతని టాలెంట్ అన్నీ కనిపిస్తాయి. పవన్ కళ్యాణ్ గారు ఈవెన్ పాలిటిక్స్ లోకి వెళ్ళినా కానీ ఈరోజు చెప్పారు చూడండి, నాకు అన్నం పెట్టింది మూవీ అని. ఆయనకి అంత గుండెల్లో ఎంత ఇష్టం ఉంది మూవీ మీద.